మంచిర్యాల జిల్లాలో సైబర్ నేరగాళ్ల ముఠా కార్యకలాపాలను గుట్టురట్టు చేసిన రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జిల్లా పోలీసులు. జన్నారం మండలం కలమడుగు గ్రామంలో సైబర్ నేరగాళ్లు అత్యాధునిక నెట్వర్క్స్ ఉపయోగిస్తున్నట్లు గుర్తించారు. టెలికాం డిపార్ట్మెంట్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగి జన్నారం మండల కేంద్రంలోని ఓ ఇంట్లో నేరాలకు పాల్పడుతున్నట్లు గుర్తించి వారిని అదుపులోకి తీసుకుని ముఠాను అరెస్టు చేశారు. మంచిర్యాల డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ భాస్కర్ నిందితుల వివరాలను వెల్లడించారు. నిందితులు ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన యాడారపు కామేష్, జగిత్యాలకు చెందిన బాపయ్య మధుకర్, జన్నారంకు చెందిన రాజేశ్వర్లను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నుంచి సిమ్ కార్డులు కొనుగోలు చేశారు. వీరి నుంచి రెండు వందల అరవై సిమ్ కార్డులు, ప్రత్యేక డివైస్ బాక్సులు, పరికరాలు, ఎయిర్టెల్, జియో, విఐ సంస్థలకు చెందిన సిమ్ కార్డులు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ప్రధాన నిందితుడు జాన్ అలియాస్ సాయి కృష్ణ పరారీలో ఉన్నట్లు, అతన్ని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటామని వెల్లడించారు డీసీపీ భాస్కర్.
జన్నారం టౌన్లో ఒక సైబర్ ఫ్రాడ్ సెటప్ని ఛేదించడం జరిగింది. ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వాళ్ళు అండ్ వొడాఫోన్ వాళ్లకు జన్నారం పరిధిలో ఉన్న సెల్ ఫోన్ టవర్ నుంచి అనుమానాస్పదంగా కొన్ని సిమ్స్ వాడుతూ సైబర్ క్రైమ్ థ్రెటనింగ్ చేయడము, డిజిటల్ అరెస్ట్ చేయడము, సైబర్ ఫ్రాడ్ లాంటి కాల్స్ జన్నారం టవర్ పరిధిలో ఆరిజినేట్ అవుతున్నాయనే వాళ్లకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు Department of Telecommunication and Telangana Cyber Security Bureau and Ramagundam Police Commissionerate Police joint operation నిర్వహించడం జరిగింది. Vodafone and Department of Telecommunication వాళ్ళు Telangana Cyber Security Bureau Director Shrimati Shikha Goyal madam I P S D G P గారికి వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. దీంతో తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు అండ్ రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారిని కలవడంతో వారిద్దరు ఆదేశాల మేరకు టీమ్స్ ఫామ్ చేసి జాయింట్గా ఈరోజు జన్నారంలో సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇందులో మెయిన్ కింగ్ పిన్ జాక్ అనే వ్యక్తి. ఇతను ఇప్పుడు ఈరోజు అరెస్ట్ చేసిన వ్యక్తులలో బాపు బాపయ్య, గొల్లపల్లి మండలం, లక్ష్మీపూర్ గ్రామము, జగిత్యాల జిల్లా అతను. వాళ్ళ బ్రదరు బాపు మధుకర్ అండ్ వాళ్ళ బావ గొట్ల రాజేష్, ఇతను జన్నారం. ఈ బాపు బాపయ్య అనే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో ఫారెన్కి వెళ్ళడం కోసము చండీగఢ్లో ఒక కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడికి జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి, అతను కూడా విదేశాలకు వెళ్ళడం కోసము ఆ కన్సల్టెన్సీలో కలిసినారు. దాని తర్వాత ఈ బాపయ్య అనే వ్యక్తి కాంబోడియా దేశంకి వెళ్ళి అక్కడ ఒక హోటల్లో పనిచేస్తున్నాడు. అక్కడికి ఈ జాక్ అలియాస్ సాయి కృష్ణ అనే వ్యక్తి కాంబోడియాలో హోటల్లో కలిసినారు. దాని తర్వాత ఈ బాపయ్య జగిత్యాలకు వచ్చినారు. ఈ రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ జాక్ అనే వ్యక్తి వాట్సాప్ కాల్ ద్వారా బాపయ్యతో మాట్లాడి ఈ విధంగా సైబర్ ఫ్రాడ్ సెటప్ చేసి జనాలని బెదిరించడం ద్వారా కానీ, అమాయకత్వాన్ని ఆసరా చేసుకోవడం ద్వారా కానీ ఈ సెల్ఫ్ సైబర్ ఫ్రాడ్ రాకెట్ ఏర్పాటు చేసి మనీ సంపాయాలని ఇతనికి చెప్పడం. ఇతను ఒక room, proper room, telecommunication with internet ఉన్న రూమ్స్ అండ్ లోన్లీ ఏరియా, ఇంటీరియర్ ఏరియా ఉండే చూడమని చెప్తే ఈ బాపయ్య అండ్ మధుకర్ అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళ బావ రాజేష్కి చెప్పి మన జన్నారంలో ఒక రూమ్ తీసుకున్నారు. వ్యక్తి ఈ యాండ్రపు కామేష్ ఇప్పుడు అరెస్ట్ చేసినాము. యాండ్రపు కామేష్ పార్వతీపురము, ఇతను పాలిటెక్నిక్ చేసిండు, మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అతను. ఇతను డిప్లొమా పాలిటెక్నిక్ చేసి చిన్న చిన్న జాబ్స్ చేస్తూ బెట్టింగ్ యాప్స్ ఆడుతూ డబ్బులు కోల్పోయినాడు. ఈ ఇదే విషయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా, టెలి సిగ్నల్ యాప్ ద్వారా పరిచయమైన జాకు ఇతని యొక్క పరిస్థితిని ఆసరా చేసుకొని ఈ ఈ టైప్ ఆఫ్ సైబర్ ఫ్రాడ్ చేస్తే మనీ ఎక్కువ వస్తుంది, నీకు మంత్లీ సెవెంటీ థౌజండ్ ఇస్తాను, at the same time fraud ద్వారా వచ్చిన మనీలో భాగం కూడా ఇస్తా అని చెప్పడంతో చెప్పి ఇతనికి ఈ బాపయ్యని కలవమని చెప్తారు. అతను జగిత్యాల వస్తాడు. జగిత్యాల నుంచి వచ్చేసి ఈడ రూమ్ సెటప్ చేసినారు. ఈ జాక్ అనే వ్యక్తి ఈ ఐదు రకాల SIM porting technical devices and కొన్ని సిమ్స్ ఇచ్చడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఈ Rajesh inverter and telecommunication local పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఇంటర్నెట్ అన్ని ఇచ్చినారు. ఇతను పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్క డివైసెస్లో రెండు వందల యాభై ఆరు సిక్స్టీన్ ఎయిటీన్ థర్టీ టూ అనేటి ఈ సిమ్ కార్డ్స్ను ఉపయోగిస్తూ వీళ్ళు ఇక్కడ మాట్లాడుతూ అండ్ వేరే దగ్గర ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది, కాల్ సెంటర్ కానీ ఇంకేదైనా నడుపుతున్నారేమో, ఈ విధంగా సిమ్ పోర్టబుల్ చేస్తూ ఈ ఫ్రాడ్ చేయడానికి చూస్తున్నారు. ఇట్లా వీళ్ళు నెంబర్ ఆఫ్ కాల్స్ వివిధ ప్రాంతాలకు చేయడం జరిగింది. ఇంకా ఈ దీంట్లో ఈ కేసులో దీనికి ఉన్న వీళ్ళు ఫస్ట్ కలిసింది కాంబోడియాలో, తర్వాత ఈ జాక్ అనే వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది, అతను పరారులో ఉన్నాడు. ఇంకా ఈ కేసులో ఈ సిమ్స్ని ఎవరైతే నైంటీ వన్ ట్వంటీ ఇట్లా ప్రొవైడ్ చేసినారో, ఇట్లా మన్యంలో కూడా ఈ కామేష్ అనే వ్యక్తి కొన్ని తీసుకురావడం జరిగింది. ఈ సిమ్ ప్రొవైడర్స్ వాళ్ళని ప్లస్ ఈ కేసులో ఎక్కడెక్కడ సైబర్ క్రైమ్ జరిగింది, ఎంత మనీ ఫ్రాడ్ జరిగింది అనేది కూడా దీంట్లో పూర్తి విచారణ చేయాల్సిన అవసరం ఉంది. దీని పట్ల ఇంత పెద్ద రాకెట్ని ఛేదించడానికి కృషి చేసినారు, బాగా కష్టపడ్డ వాళ్ళు వీళ్ళు. Venkata Rangareddy D S P cyber crimes, Ramagundam cyber crime police station S H O, and R Prakash A C P Mancherial, and D Ramanamurthy C I of police Luxettipet, and N Srinivasu cyber crime inspector Ramagundam commissionerate, and Krishnamurthy inspector cyber crime.